కలగలిసిన నిర్వహణ దక్షతతో కేంద్ర మంత్రిగా రాణిస్తున్న రామ్మోహన్ నాయుడు గారు తెలుగువారి దీక్షా దక్షతలకు మరో పేరు. కేంద్ర మంత్రి గౌరవ రామ్మోహన్ నాయుడు గారిని సగౌరవంగా ప్రసంగానికి ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. జ్యూరిక్లో ఏర్పాటు చేసుకున్న తెలుగు డయాస్పోరా కమ్యూనిటీ మీటింగ్కి వేదికను అలంకరించిన మనందరి అభిమాన నాయకులు, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, అమరావతి రూపకర్త, తెలుగు ప్రజలకి స్ఫూర్తి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటూ భారతదేశంలోనే యువ నాయకత్వానికి సరికొత్త అర్థం ఈ రోజు తీసుకొని వచ్చినటువంటి సోదరులు లోకేష్ అన్నగారికి, అలాగే His Excellency Indian Ambassador to Switzerland Mridul Kumar గారికి, అలాగే మన మినిస్టర్ గారు టీజీ భరత్ అన్న గారికి, మరి ఏపీ ఎన్ఆర్టీ ప్రెసిడెంట్ వేమూరు గారికి, రవికుమార్ గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నా తెలుగు సోదర సోదరిమణుల అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, వందనాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సరం కూడా ఈ యొక్క జ్యూరిక్ మీటింగ్ లోకి వచ్చినప్పుడు ఎంతో ఉత్సాహంగా మీ అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించారు. అదే తరహాలో ఈసారి కూడా కేవలం జ్యూరిక్ లో జరుగుతుందనంటే స్విట్జర్లో ఉన్నటువంటి తెలుగు కమ్యూనిటీయే కాకుండా యూరోప్ లో ఉన్నటువంటి తెలుగు కమ్యూనిటీ, జర్మనీ నుంచి, ఐర్లాండ్ నుంచి, లండన్ నుంచి, చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల నుంచి, అంటే మీకు సరిహద్దులు ఏమీ లేవు. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారనంటే అది కారులోనైనా, విమానంలోనైనా, రైల్లోనైనా సరే ఖచ్చితంగా రావాలి, ఆయనకి మన సపోర్ట్ తెలియజేయాలని దేశాలు దాటుకొని వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా గర్వంగా ఉంది ఈ రోజు మన తాలూకా కమ్యూనిటీ మీటింగ్ ఈ రోజు అటెండ్ అవుతున్నందుకు. కొన్ని వేదికలు ఆంధ్రప్రదేశ్ లో కూడా మాట్లాడినటువంటి తెలుగు ఎంత స్పష్టంగా ఈ రోజు తెలుగులో ఈ వేదికలో ఇక్కడ మాట్లాడుతున్నామనంటే తెలుగు జాతిలో పుట్టినందుకు మన తెలుగుతనం ఎంత వర్ధిల్లుతున్నందుకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. ఇప్పుడే మన పిల్లల్ని కూడా మనం అభినందించుకున్నాం. చాలా మంది ఇక్కడే ఉండుంటారు, ఇక్కడే పుట్టుంటారు వాళ్ళు కూడా. ఈ రోజు మన తెలుగు వాళ్ళు కూడా కొంతమంది దగ్గర పేర్లు చూస్తే అర్థం కాని పేర్లు, అసలు పలకలేనటువంటి పేర్లు పెడుతుంటే ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి పేర్లలో లక్ష్మి ఉంది, మహాలక్ష్మి ఉంది, అచ్చమైనటువంటి తెలుగు పేర్లు పెట్టుకొని ఈ రోజు ముందు నడిపిస్తున్నారు. సో కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. మనం ఎక్కడున్నా సరే మనకి తెలుగుతనం అనేది మన అందరికీ కూడా ఒక మూలాలు లాంటివి. అటువంటి మూలాల్ని బలపరుస్తూ మీరు అందరూ కూడా ముందుకు నడిపిస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈరోజు మనం తెలుగు జాతి గురించి మాట్లాడుకోవాలనంటే మొట్టమొదటిగా మనం స్మరించుకోవాల్సినటువంటి వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మన దేశంలోనే తెలుగు వాళ్ళు ఉన్నారా లేదా అన్నటువంటి పరిస్థితుల్లో తెలుగువారి తాలూకా గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, పౌరుషాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన మొట్టమొదటగా మన తెలుగు జాతికి బలమైనటువంటి పునాదులు వేస్తే ఆ పునాదుల మీద అద్భుతమైనటువంటి భవనాలు కట్టినటువంటి వ్యక్తి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎంతో మంది విదేశాలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మీరందరూ కూడా చూసుకుంటే ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని, డైరెక్ట్ గా గాని ఇండైరెక్ట్ గా గాని ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా ఈ స్టేజ్ లో ఈ యొక్క స్థాయిలో మీరందరూ కూడా ఉన్నారనంటే ఎక్కడో ఒక దగ్గర చంద్రబాబు నాయుడు గారి తాలూకా కాంట్రిబ్యూషన్ మీ అందరి తాలూకా జీవితాల్లో ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు చదువుకున్నటువంటి కాలేజీలో గాని, మీకు ఎంప్లాయ్ చేసిన వ్యక్తి గాని, లేకపోతే మీరు పనిచేస్తున్న ఇన్స్టిట్యూషన్లో గాని, ఏదో ఒక రూపంలో ఆయన తాలూకా విజన్ ద్వారానే మీరందరూ కూడా ఈ రోజు ఈ స్థాయికి రాగలిగారనేది మరొకసారి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అది పవర్ ఆఫ్ సిబిఎన్, ఆయన విజన్ లో ఉన్నటువంటి పవర్ అది, ఆయన దూరదృష్టి, ఆయన పనితనం, ఆయన కమిట్మెంట్, ఆయన పర్సివరెన్స్ కూడా. ఇన్ని సంవత్సరాలు మీరు ఒక్కసారి భారతీయ రాజకీయ చరిత్ర కూడా చూడండి, ఇన్ని సంవత్సరాలు ఇంత ఇన్ఫ్లుయెన్షియల్ గా భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు, ఎన్ని దశాబ్దాలు మీరు చూసుకున్నా సరే విత్ ఇన్ డెకేడ్స్ 78లో ఆయన ప్రస్థానం మొదలై ఇప్పటి వరకు కూడా అదే పవర్ తో, అదే స్టామినాతో, అదే ఎనర్జీతో, అదే విజన్ తో కంటిన్యూ అవుతున్నటువంటి ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన తెలుగు జాతిలో ఉండడం మనందరం చేసుకున్నటువంటి అదృష్టం అది. అలాగే ఈరోజు లోకేష్ అన్న గారు ఏ రకంగానైతే ఎన్టీఆర్ గారు పునాదులు వేశారో, ఏ రకంగా దాని మీద అద్భుతంగా మనందరికీ కూడా ఒక దార్శనికతతో ముందు చూపుతో ముందుకు నడిపించారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తో భవిష్యత్తుకి, తెలుగు వాళ్ళ భవిష్యత్తుకి ఒక చక్కనైనటువంటి ఒక ముందు చూపుతో ముందుకు నడిపిస్తున్నటువంటి లోకేష్ అన్న గారు మనందరికీ ఈ రకమైనటువంటి సేవా మార్గంలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలతో చేయడం, అది కూడా మనందరికీ కూడా భవిష్యత్తుకి ఒక చక్కనైనటువంటి రెస్పాన్సిబుల్ నాయకత్వాన్ని మనకు చూపించడం మనందరికీ కూడా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ అన్ని కాంబినేషన్ తో గతంలో మనం చేసుకున్నటువంటి జ్యూరిక్ మీటింగ్ తీసుకుంటే ఆ రోజుల్లో ఎంతో పోరాటం చేసి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకొని విజనరీ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పెట్టాం. కానీ అప్పుడుతో ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే చాలా వరకు మనకున్నటువంటి బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనం నష్టపోయామో అది రీబిల్డ్ చేసుకోవాల్సినటువంటి అవసరం మనకుంటుంది. ఆ రీబిల్డ్ చేసుకునేటటువంటి ప్రయత్నంలో ఒక భాగంగా ఆ రోజు వెఫ్ కి మనం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు కలిసినటువంటి కంపెనీలు కావచ్చు, ఆర్గనైజేషన్స్ కావచ్చు, అనేక ఛాలెంజెస్, అనేక కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి ప్రశ్నలు ఆయన ఎదుర్కొన్నారు. రేపు భవిష్యత్ ఎలాగుండబోతుంది, మేము ఎలా నమ్మాలి, మేము ఎందుకు రావాలి, ఏముంది ఆంధ్రప్రదేశ్లో, అలాంటి పరిస్థితుల నుంచి విత్ ఇన్ 1 ఇయర్, అంటే ఆ రోజు మనం ఏం క్రియేట్ చేయాలనుకున్నాం, బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ క్రియేట్ చేసి ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలనుకున్నాం. కానీ విత్ ఇన్ 1 ఇయర్ ఈ రోజు మనం చూసుకుంటే ప్రపంచం ఏదైతే భారతదేశం చూస్తుందో ప్రపంచం ఆంధ్రప్రదేశ్ వైపు తిప్పి చూపించేటటువంటి స్థాయిలో ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ సాధించామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సరం పాటు చేసినటువంటి పనితనం వల్ల అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. డిస్కషన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు కన్వర్జేషన్ రేట్లో మన ఆంధ్రప్రదేశ్ కి ఏ గవర్నమెంట్ కానీ ఏ కంట్రీ కూడా ఈ రోజు సాటి రాదనేది కూడా గొప్పగా చెప్పుకోవచ్చు. ఆ స్థాయిలో విశాఖపట్నంలో మనం చూసుకున్నటువంటి $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ కేవలం ఆంధ్రప్రదేశ్ ఆ రోజు జరిగినటువంటి ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల భారతదేశమే కాదు ప్రపంచమే ఆశ్చర్యపోయింది. ఆంధ్రప్రదేశ్ ఏంటి, అక్కడ విశాఖపట్నం ఏంటి, అక్కడికి $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ రావడం ఏంటి. ఇలా మనం చూసుకుంటే మన శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క ప్రాంతంలో ఈ గత సంవత్సరం 18 నెలల పాటుగా చంద్రబాబు నాయుడు గారి కృషి, ఆయనతో పాటు మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు, వీళ్ళందరి తాలూకా కాన్ఫిడెన్స్, ఆ కమిట్మెంట్, ఆ కోఆర్డినేషన్ తో మనం అద్భుతమైనటువంటి విజయాలు మన రాష్ట్రంలో సాధించాం. 100% ఇన్వెస్ట్మెంట్ మన ఇండియాలో ఈరోజు జరుగుతుందని అంటే అందులో 25% మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు జరుగుతుంది. అది మన రాష్ట్రానికి ఉండే కెపాసిటీ. ఆ స్థాయిలో ఈ యొక్క 1 ఇయర్ లో ఇంత చేంజెస్ మనం తీసుకొని రాగలిగాం. ఈ చేంజెస్ ని మరింత బలోపేతం చేసుకుంటూ మరింత సుస్థిరంగా, అంటే లాంగ్ టర్మ్ వరకు కూడా ఈ యొక్క ఎనర్జీని, ఈ మొమెంటం ని మనం కంటిన్యూ చేయాలనంటే కేవలం లీడర్షిప్ వరకు కాదు. మనకి ఎప్పుడు కూడా అలవాటు, కష్టం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అన్ని అప్పచెప్పేద్దాం, ఆయనే కష్టపడతాడు, ఆయనే పోరాటం చేస్తాడు, అన్ని ఆయనే చేస్తాడు. కానీ ఎప్పుడైతే మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందో, ఈ రోజు స్టేట్